ఇక్కడ ఏమైందంటే
వాటర్ ఫెసిలిటీస్ లేవు.
అయితే ఇవాళ జేసీ జాయింట్ కలెక్టర్ కూడా ఎంక్వైరీ చేస్తాను.
5 ఇయర్స్ నుంచి వాళ్ళే ఇస్తాం. మనం కరెంట్ బిల్ మనమే కట్టుకున్నాం. అక్కడి నుంచి పైప్ లైన్ వేసాం. ఇప్పుడు కూడా దీనికి కనెక్షన్ పెట్టి వాటర్ సప్లై.
తీసుకో అన్నాను, ఇదే ఇదే అని చెప్పి. సార్ ఒక్కసారి చూడండి sir. Sir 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 sir
sir కొంచెం ముందుకున్నాను సార్, కొంచెం. Sir sir
sir sir.
okay ready sir. Yes okay yes super
Ganta Ashok Reddy గారు వేదిక.
మేడం.
చిరు సన్మా సపాటు వీరన్న.
ఈరోజు నిజంగా కూడా సంజీవ్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉంటే నా కళ్ళు నీళ్ళు వచ్చినాయి. ఇదే కాదు, వీరు మాట్లాడినప్పుడే కాదు, ముందు నుంచే మీరు చూపిస్తున్నటువంటి ఆదరణ చూసి నేను నిజంగా చలించిపోయినా. అందుకే చాలా సైలెంట్గా చూస్తూ ఉన్న ఎవరెవరు ఎంత ప్రేమతోటి వాళ్ళు వచ్చేసి, అంటే చివరి రోజు ఇంకా మనకు దొరకడేమో, ఇన్ని రోజులు ఒక కుటుంబ సభ్యునిగా ఒక తండ్రిలాగా మీరందరూ భావించిండ్రు. మీరు ఒక హక్కులాగా ఇక్కడ ఉన్నటువంటి పాలక మండలి అలాగే సర్పంచ్ గంట సంజీవ్ రెడ్డి గారిని కూడా ఒక హక్కులాగా ఒక నాన్నలాగా మీరందరూ ఆదరించారు. ఇవాళ మీ నుంచి విడిపోతున్నాడనే ఆ బాధ మీ కళ్ళల్లో కనిపిస్తూ ఉంది. నాకు తెలిసి వారు రాజకీయంలో 46 సంవత్సరాల అనుభవం ఉంది, ఎప్పుడు మిమ్మల్ని వదలడు ఉండడు. ఎందుకంటే నా కళ్ళు నా హృదయం అంతా బరువెక్కింది వారు మాట్లాడుతూ ఉంటే నిజంగా కూడా. అంటే వారు ఎవరన్నా రాజకీయ నాయకుడు 5 సంవత్సరాలు అయిపోగానే ఎప్పుడెప్పుడు పోతాడా అని ఊరు సభ్యులు కోరుకుంటూ ఉంటారు. కానీ కల్వాల గ్రామం వేరు. ఎందుకంటే ఇక్కడ ఏదున్నా కూడా ప్రతి అంశాన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ దృష్టిలో పెట్టుకొని ఏ అంశం పైన ఏదైనా సంప్రదించాలని ఏదైనా చేయాలన్నా మిమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి మాట్లాడి సంప్రదింపులు చేసి చేద్దామా వద్దా అని మీ దగ్గర సలహాలు సూచనలు తీసుకొని ఒకసారి కనుక చెయ్యాలనుకుంటే ఎంత మొండి పట్టంటే ఎక్కడికైనా వెళ్ళగలుగుతాడు. ఇక్కడ MLA దగ్గరికి వెళ్ళగలుగుతాడు, లేకపోతే అక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు వెళ్ళి ఆ పని సాధించాలి అని పట్టుదల ఉన్న నాయకుడు అంటే మన గంట సంజీవ్ రెడ్డి గారు. నిజంగా నాకు కూడా బాధ అనిపిస్తుంది. నెక్స్ట్ టైం నేను కల్వాలు వచ్చినప్పుడు నేను ఆయన లేని దృశ్యాన్ని నేను చూడలేము అని చెప్పేసి నిజంగా బాధేస్తా ఉంది. నేను గత 5 సంవత్సరాలుగా నేను ఒక MLA క్యాండిడేట్గా ఇక్కడికి రాగానే వారు నన్ను పెద్ద మనసుతో నన్ను ప్రత్యేక పూజలు చేసి కావాలి అని చెప్పేసి మొట్టమొదటిగా నన్ను దీవించింది కంటే సంజీవ్ రెడ్డి సారీ.
భావోద్రేకం ఆయనలో ఉద్భవించిందంటే ఆయన సంజీవ్ రెడ్డి గారు ఎంత సర్వీస్ చేశారో మనమంతా అర్థం చేసుకోవచ్చు.